ఆంధ్రప్రదేశ్ నదులు ప్రాజెక్టుల గురించి సార్ కొన్ని ముఖ్యమైనవి. మినిమం మనం టెక్స్ట్ బుక్ ఏదైనా చదివితే మినిమం 1 అవర్ పడుతుంది సార్ అవి. కానీ ఇక్కడ మనము అన్ని నదులు ఒకే దగ్గర కంపారిజన్ చేసి రాయడం జరిగింది. అంటే ఎక్కువ కాలం గుర్తుండేటట్టుగా ఉంటుంది సార్. ఇది కంపల్సరీ ఒక బిట్ అయితే రావడానికి ఉంటుంది, ఒకటో రెండో బిట్లు రావడానికి అవకాశం ఉంటుంది. డిఎస్సి కానీ గ్రూప్ 2 కానీ ఎనీ అదర్ కాంపిటేటివ్, ఏ కాంపిటేటివ్ అయినా కంపల్సరీ బిట్ రావడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ వన్ గోదావరి నది చూసుకుంటే పొడవు అయితే 1465 కిలోమీటర్లు. ఆంధ్రప్రదేశ్లో పొడవైతే 212 కిలోమీటర్లు. ఎంఆర్ అంటే మహారాష్ట్ర. మహారాష్ట్రలో పశ్చిమ కనుమల్లో త్రయంబకేశ్వరంలో జన్మించింది. ఇది ఆంధ్రప్రదేశ్లో బూర్గం పహాడ్లో ప్రవేశిస్తుంది, బూర్గం పహాడ్లో. నెక్స్ట్ గోదావరి అనేది 7 శాఖలుగా విడిపోయి బంగాళాఖాతంలో కలుస్తుంది. ఆంధ్రప్రదేశ్లో గోదావరి పరివాహక ప్రాంతం అయితే 24%గా ఉన్నది. నెక్స్ట్ ఉపనదులు చూసుకుంటే గోదావరి ఉపనదుల కుడివైపున నదులు చూసుకుంటే మంజీరా, మూల, కిన్నెరసాని, పెద్దవాగు. అలాగే గోదావరి ఎడమవైపు ఉపనదులు చూసుకుంటే ప్రాణహిత, వార్ధ, వెన్గంగ, పెన్గంగ, ఇంద్రావతి, శబరి, సీలేరు, కాడెం, ప్రవర, ధరణ, పూర్ణ, పెంచ్, మానేరు, దుదున. నెక్స్ట్ కృష్ణానది గురించి చూసుకుంటే పొడవు అయితే 1400 కిలోమీటర్లు. ఆంధ్రప్రదేశ్లో పొడవు 485 కిలోమీటర్లు. ఎంఆర్లో అంటే మహారాష్ట్రలో పశ్చిమ కనుమల్లో పుట్టి ఆంధ్రప్రదేశ్లో కర్నూలు జిల్లాలోని ముచ్చుమర్రి అంటే సంగమేశ్వరం గ్రామం వద్ద ప్రవేశిస్తుంది. కృష్ణా జిల్లాలోని హంసలదీవి వద్ద బంగాళాఖాతంలో కలుస్తుంది. కృష్ణా జిల్లాలోని హంసలదీవి వద్ద బంగాళాఖాతంలో కలుస్తుంది. ఆంధ్రప్రదేశ్లో దీని పరివాహక ప్రాంతము 27%, 27.4%. చూసుకోండి ఇక్కడ వెరీ వెరీ ఇంపార్టెంట్ గోదావరి కృష్ణానదులు. కానీ కృష్ణానది కంటే గోదావరి పెద్దది కానీ పరివాహక ప్రాంతం అయితే కృష్ణానది ఎక్కువగా ఉంది సార్ ఇక్కడ. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇక్కడ. నెక్స్ట్ కృష్ణానది ఉపనదులు చూసుకుంటే కుడివైపున తుంగభద్ర, పెన్న, ఘటప్రభ, మలప్రభ, దూద్గంగ, పెంచిగంగ, కొయ్యన. ఎడమవైపున నదులైతే దిండి, మూసి, భీమ, మున్నేరు. నాగావళి నది గురించి చూద్దాం. నాగావళి నదినే లాంగులి నది అని కూడా అంటారు. వీటి జన్మస్థానం అయితే రాయ్గఢ్ కొండలు అంటే ఒరిస్సాలో మోపస్ బందర్ వద్ద బంగాళాఖాతంలో కలుస్తుంది, అంటే శ్రీకాకుళం జిల్లాలో. నెక్స్ట్ నాగావళి ఉపనదులు స్వర్ణముఖి, జంజావతి, వేదవతి, ఒట్టిగడ్డ. ఇక్కడ చూడండి వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇక్కడ వేదవతి, వేదావతి. వేదవతి అనేది నాగావళి ఉపనది. అలాగే వేదావతి అనేది వేదావతి అనేది తుంగభద్ర నది ఉపనది. చూడండి, వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇక్కడ. నెక్స్ట్ ఒరిస్సాలో 96 కిలోమీటర్లు నాగావళి నది. అలాగే ఆంధ్రప్రదేశ్లో అంటే శ్రీకాకుళం జిల్లాలో 110 కిలోమీటర్లు ప్రవేశిస్తుంది. నెక్స్ట్ వంశధార నది. వంశధార నది చూసుకుంటే జైపూర్ కొండలు ఒడిశాలో పుట్టింది. నెక్స్ట్ కళింగపట్నం వద్ద శ్రీకాకుళంలో బంగాళాఖాతంలో కలుస్తుంది. ఉపనది అయితే మహేంద్ర తనయ. నెక్స్ట్ ఒరిస్సాలోని 96 కిలోమీటర్లు, ఏపీలోని 130 కిలోమీటర్లు అంటే శ్రీకాకుళం జిల్లాలో, శ్రీకాకుళంలో ప్రవేశం ఈ రెండు కూడా. నెక్స్ట్ తుంగభద్ర నది చూద్దాం. తుంగభద్ర నది చూసుకుంటే జన్మ అయితే కర్ణాటకలోని కేఏ అంటే కర్ణాటక, కర్ణాటకలోని వరహ పర్వతాల్లో పుట్టింది. అలాగే కర్నూలు జిల్లాలో సంగమేశ్వరం వద్ద కృష్ణానదిలో కలుస్తుంది. వీటి యొక్క ఉపనదులు హంద్రీ నగరి, నగరికే వేదావతి అని కూడా అంటారు. నగరికే వేదావతి అనేది అని కూడా అంటారు. కృష్ణానది ఉపనదుల్లో పెద్దది తుంగభద్ర. నెక్స్ట్ పెన్నా నది. పెన్నా నది చూసుకుంటే కేఏ అంటే కర్ణాటకలో నందిదుర్గ కొండల్లో పుట్టి ఊటుకూరులో బంగాళాఖాతంలో కలుస్తుంది, అంటే నెల్లూరు వద్ద. నెక్స్ట్ ఉపనదులు అయితే పెన్నా నది ఉపనదులు చూసుకుంటే పాపాగ్ని, చిత్రావతి, సగిలేరు, కుందేరు, చెయ్యేరు, జయమంగళ. నెక్స్ట్ అనంతపురం, కడప, నెల్లూరులో ఇవి ప్రవేశిస్తుంది. పెన్నా నది అనేది అనంతపురం, కడప, నెల్లూరు. అంతర్రాష్ట్ర నదులు చూద్దాం. అంతర్రాష్ట్ర నదులు చూసుకుంటే గోదావరి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, కర్ణాటక, మధ్యప్రదేశ్. గోదావరి అయితే ఆంధ్రప్రదేశ్ అంటే టిఎస్, తెలంగాణ, ఎంఆర్ అంటే మహారాష్ట్ర, ఒరిస్సా, కర్ణాటక, ఛత్తీస్గఢ్, ఎంపీ. అలాగే కృష్ణానది ఆంధ్రప్రదేశ్, టిఎస్, ఎంఆర్ అంటే కర్ణాటక, కే అంటే ఎంఆర్ అంటే మహారాష్ట్ర, కే అంటే కేరళ. నెక్స్ట్ నాగావళి నది అయితే నాగావళి ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా, వంశధార అయితే ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా, మహేంద్ర తనయ అయితే ఏపీ, ఒరిస్సా, బౌద్ధ అయితే ఏపీ, ఒరిస్సా, పెన్నా నది అయితే ఏపీ, కర్ణాటక, బుడమలేరు, ఎర్రకాలువ, తమ్మిలేరు అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ. నెక్స్ట్ చిత్రావతి. చిత్రావతి చూసుకుంటే కర్ణాటక, ఏపీలో ప్రవేశిస్తుంది. కర్ణాటక సరిహద్దు నది ఇది. చిత్రావతి నది పక్కన సాయిబాబా నిలయం అంటే ప్రశాంత నిలయం ఉన్నది. అలాగే పాపాగ్ని నది వెలిగల్లు గ్రామం వద్ద మధ్యతరహా ప్రాజెక్టు ఉన్నది. సగిలేరు, సగిలేరుకే స్వర్ణబాహు నది అని కూడా అంటారు. ఇది ప్రకాశం జిల్లాలోని నల్లమల కొండల్లో కంభం వద్ద పుట్టింది. జయమంగళ కర్ణాటకలోని జన్మించింది. అనంతపురం పరిగిలో ప్రవేశం. అలాగే గుండ్లకమ్మ. గుండ్లకమ్మ కర్నూలు జిల్లా అంటే కర్నూలు జిల్లాలో పుట్టింది. ప్రకాశం, గుంటూరులో ప్రవేశం. చెయ్యేరు నది అనేది అన్నమయ్య ప్రాజెక్టు ఉన్నది చెయ్యేరు నదిపై. అలాగే చెయ్యేరు నదికి బౌద్ధ నది అని కూడా అంటారు. నెక్స్ట్ తాండవ నది. తాండవ నది విశాఖపట్నంలో ప్రవేశిస్తుంది. నెక్స్ట్ మాచికండ్. మాచికండ్ని మచ్చికొండల నది అని కూడా అంటారు. విశాఖపట్నంలో డుడుమా జలపాతం ఉన్నది. మాచికండపై డుడుమా జలపాతం. ఒరిస్సా విశాఖపట్నం ఉమ్మడి ప్రాజెక్ట్ ఇది. నెక్స్ట్ స్వర్ణముఖి నది. స్వర్ణముఖి నది శ్రీకాళహస్తీశ్వర దేవాలయం ఉన్నది. చిత్తూరు నెల్లూరులో ప్రవేశం. భర్త అయితే జన్మ అయితే చిత్తూరు. నెక్స్ట్ వేదావతి. వేదావతికే వేదావతి హగరి అని కూడా అంటారు. కర్ణాటకలో పుట్టింది, అనంతపురంలో ప్రవేశం. గోస్తని చంప అయితే విశాఖపట్నం. విశాఖపట్నం చంపా నదిపై డెంకాడ ఆనకట్ట ఉన్నది.